జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా బోరబండలో BJP భారీ రోడ్ షో నిర్వహిస్తోంది. కమలం పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డిని గెలిపించాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్, పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ర్యాలీలో పాల్గొన్నారు. జూబ్లీ హిల్స్లో BJP గెలుపు ఖాయమని బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు.
ఎంఐఎం పార్టీల యొక్క పని వాళ్ళ వాళ్ళని ఖతం చేసే బాధ్యత మాది అన్న. ఇప్పటికే మొన్నటిదాకా ఈ బోరబండలో మొన్నటిదాకా బోరబండలో ఓకే ట్యాక్స్ ఉండే. ఓకే ట్యాక్స్ అంటే ఓవైసీ కేటీఆర్ ట్యాక్స్. ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే ఒరే ట్యాక్స్ అవుతుంది. ఒరే ట్యాక్స్ అంటే ఓవైసీ రేవంత్ ట్యాక్స్. మీకు ఓకే ట్యాక్స్ ఒరే ట్యాక్స్ కావాలంటే అటు ఒకటేయండి. లేదు లేదు ఇక్కడ స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవాలి. మా బోరబండ అభివృద్ధి చెందాలి అంటే మా దీపక్ రెడ్డి గారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేయండి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అక్కడ ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, ఇలా డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఇవాళ మనకు న్యాయం జరుగుతుంది. మనం ఇచ్చే పైసలన్నీ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం డైవర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎంఐఎం పార్టీని బొంద పెట్టాలంటే బొంద పెట్టాలంటే ఈ జుబ్లీస్ లో భారతీయ జనతా పార్టీ వైపు హిందూ సమాజం ఆలోచించాలని చెప్పి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి తప్పుడు ప్రచారాలు నమ్మకండి. సర్వే పేరుతోని సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా చేసేటువంటి ప్రచారాన్ని నమ్మకండి. ఇలా మొత్తం ఈ మూడు రోజుల పూట మొత్తం వాతావరణం మారిపోతుందన్న. హిందువులు ఓటు బ్యాంక్ ఎట్లా ఎవరో చూస్తారన్నా. పోతన్నా రేపు పొద్దున్నే రేపు పొద్దున్నే పెద్దమ్మ గుడి పోతున్నా, రేపు దర్శనం చేసుకుంటానా. దర్శనం చేసుకొని ఎవడత్తడో ఎట్లా వస్తాడో చూస్తున్నా. ఇలా హండ్రెడ్ పర్సెంట్ నేను మీకోసం పనిచేస్తున్నామన్నా. మరి రామచంద్ర గారు మీకోసం పనిచేస్తున్నారన్నా. మీకోసం పనిచేస్తుంటే మీ ఆశీర్వాదం మాకు కావాలన్నా. ఇది ఆషామాషి ఎన్నికలు కావాలన్నా ఊకే చెప్తున్నాం ఒకటి ఆషామాషి ఎన్నికలు కావు. వాళ్ళు తుర్కోల రాజ్యం వస్తుంది, ఇజ్జ పోతుందన్న మనది. ఈ బతికేందన్న మనది. టైంపాస్ పాలిటిక్స్ చేయకండి అన్న. నేను రెండు చేతులు జోడించి మొక్కుతున్నా హిందువులందరికీ, మీరు ఓటు బ్యాంక్ మారండి. మీ దండం పెడతా ఈ సమస్యలు ఈ సమస్యల తర్వాత. కానీ ఉంటున్న కొంప కొల్లేరైతుంది మనది, మన కొంప కొల్లేరైతుంది. మన హిందువుల బతుకులు నాశనం కాబోతున్నాయి. ఇలా అనేక దాడులు జరుగుతున్నాయి, అనేక అవరోధాలు జరుగుతున్నాయి. ఇలా అలా కాబట్టి దయచేసి మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి. కష్టపడి పనిచేసి వాడు పదివేలు ఇస్తే తీసుకోండి, వీళ్ళు మిక్సీలు క్రషర్లు ఎవిసినా తీసుకోండి. కొంచెం డిమాండ్ పెంచిరానే అంటే బీజేపీ ఇప్పుడు గెలుస్తున్నాం కదా, అందుకే ఇరవై వేలు ఉంచిందట. ఇరవై వేలు తీసుకోండి. ఆ కేసీఆర్ అంతకుముందు దొంగ బిజం చేసిండు, లెక్క పెట్టుకోండి, ఒరిజినల్ ఓట్ల దొంగ ఓట్ల. మళ్ళా ఇరవై వేలు పక్క లెక్క తీసుకోరక్క, ఒక్క రూపాయి తక్కువ వస్తున్నా తీసి లారీ పాటు పని చంపుర్రి, ఓటు మాత్రం అమ్ముకోకూర్రి. ఇక మేము పైసలు ఇవ్వమక్క, పైసలు ఇస్తే పార్టీ కాదక్క మాది. మా కార్యకర్తలను మా కార్యకర్తలు మొన్న ఎన్నికల ముందు కండువచ్చి మా రామచంద్ర సాబ్. ఇది.